కాంగ్రెస్ ఓటేసి చేతు గుర్తుని గెలిపించి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మొత్తం ఏజెన్సీలో ఉన్నటువంటి చేతు గుర్తుతోటి గెలిచి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారే, కనీసం చేతి గుర్తుకి అర్థమన్నా ఉందా? ఈ రోజు వరకు గిరిజన శాఖ మంత్రి లేడు. ఎవడబ్బా మీకు ఇచ్చేది నౌకర్లు రెగ్యులేషన్ అంటే? ఇక గిరిజన మంత్రి సీటును కూడా రేవంత్ రెడ్డి ముట్టి కింద పెట్టుకొని ఇక్కడ గిరిజన సమస్యలు సాల్వ్ చేస్తానికి మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎగబడతలేదే. గిరిజనులంతా అంత చులకన, ఓట్ల వరకే వాడుకుంటున్నారు గిరిజనులను. ఇదే చెప్తున్నాం, ఇదే కాపీని ఈ రోజు సాయంత్రం నా సెల్లులో తీసి మా రాష్ట్ర శాసనసభ పక్ష మహేశ్వర్ రెడ్డి గారికి ఫ్యాక్స్ చేస్తానని కూడా చెప్తున్నాను. బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్తా, కిషన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా. ఇప్పటికే అసెంబ్లీ అయిపోయింది, లేకపోతే ముందే నేను వచ్చినట్టయితే ఖచ్చితంగా మహేశ్వర్ రెడ్డి గారి ఇంట్లో కూర్చొని, సార్ మీరు మనం ఖచ్చితంగా దీని విషయంలో అసెంబ్లీలో కొట్లాడవలసిన అవసరం ఉన్నది, మన భయ్యానికన్నా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకు కొంత న్యాయం చేస్తారని చెప్పేవాడిని. ఇప్పుడు అసెంబ్లీ అయిపోయింది, ఇప్పటికైనా నష్టం లేదు. నా వంతు ప్రయత్నం నేను మీ ఐటీడీఏ ఏటూరు నాగారం ముందుకు వచ్చినందుకు, మీ సమ్మె దగ్గరకు వచ్చినందుకు నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తా. తక్షణమే ఒకవేళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ మిమ్మల్ని పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఎదుర్కొంటున్నటువంటి మీ యొక్క సిఆర్టీ టీచర్సే కాదు, వర్కర్స్ ఉన్నారు. మన ఐటీడీఏ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. అవినీతి పరులు రాజ్యమేలుతున్నారు. న్యాయంగా పనిచేసేటోనికి కష్టానికి ఫలితం దక్కట్లేదు. దీన్ని ఈ రకంగా మీరు క్వశ్చన్ చేసినప్పుడే, మీరు ఎదురు తిరిగినప్పుడే నాలాంటి వాళ్ళకి విషయాలు తెలుస్తాయి. విషయం తెలియనప్పుడు ఎవరు అమ్మైనా ఆకలి అవుతుందని అడగనప్పుడు అన్నం ఎవరు పెట్టలేరు. విషయం తెలిసింది కాబట్టి ఈ విషయం ఈ టెంట్ కింద ఈ ఐటీడీఏ ఒక ఐటీడీఏకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒకటే చేయండి, అన్ని రాజకీయ పార్టీల, ప్రతిపక్ష పార్టీల అందరినీ రాష్ట్ర అధ్యక్షులు కలవండి, ప్రతిపక్ష లీడర్లను కలవండి, శాసనసభ పక్ష నాయకులను కలవండి, కలిసి మీ వాస్తవ పరిస్థితిని తెలియచేయండి. 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా నౌకరు చేస్తూ కనీసం మీకు అరకొర జీతాలతో బతుకుతున్నారు అంటే ఆలోచించాలి. వాళ్ళు మాత్రం లక్షల లక్షల జీతాలు తీసుకుంటారు, మీకు మాత్రం వచ్చేటువంటి జీతం 10, 20, 30 వేలు కూడా అందలేని దానికి ద్రాక్ష పండుగ ఎదురు చూసినంత ఎదురు చూడాలి బాగా ఆకాశానికి. ఆ జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు, వస్తుందా తెలియదు, రాదా తెలియదు. అప్పులు చేయాలి, అప్పుడు ఇంటి చుట్టూ తిరుగుతాడు, బడి టైం అయిపోతా ఉంటుంది. ఈ విధంగా మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదు. తక్షణమే మా వంతు ప్రయత్నం భారతీయ జనతా పార్టీగా నేను మా రాష్ట్ర అధ్యక్షుడు త్వరలో చేంజ్ అయిన ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి కిషన్ రెడ్డి గారికి తెలియజేస్తా. వచ్చే నూతనంగా వచ్చేటువంటి అధ్యక్షులు గారికి కూడా నేను రిప్రజెంట్ ఇచ్చి మనం న్యాయమైన డిమాండ్లు మా గిరిజనులై వీళ్ళను ఖచ్చితంగా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది సార్. మనం వచ్చే అసెంబ్లీలో ఈ విషయం మీద అందరు మాకున్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి నేను తెలియజేస్తాను, ఎనిమిది మంది ఎమ్మెల్యేలకి తెలియజేస్తాను. ఇక్కడ ఎక్కడ పట్టించుకోనప్పుడు కూడా మన గిరిజన శాఖ మంత్రి సెంట్రల్ అయినటువంటి జువెల్ ఓరాం ఆఫీసులో కూడా పెట్టొస్తాను. మొన్ననే ఢిల్లీ నుంచి వచ్చాను, మళ్ళీ త్వరలోనే ఢిల్లీ వెళ్తాను. తెలంగాణలో వాస్తవంగా గిరిజన ఓట్లు వాడుకుంటున్న గిరిజన సమస్యల మీద మాత్రం ఏ ఒక్క అధికారి కాదు, ఏ ఒక్క పొలిటికల్ లీడర్ కూడా పట్టించుకుంటలేరు. పట్టించుకోవడానికి అసలు కారణం ఎక్కడ ఉన్నది? మా గిరిజనులో ఉన్నటువంటి ఫాల్ట్ ఏంటి? మమ్మల్ని ఎందుకు ఈ రకంగా ఓట్లకే చూస్తున్నారు, కానీ పనుల విషయంలో మాత్రం మమ్మల్ని పట్టించుకుంటలేదని మనందరం కూడా అధ్యయనం చేయవలసిన అవసరం ఉన్నది. చేసినప్పుడే, నిజ నిజాలు బయటకు వచ్చినప్పుడే మనకు వాస్తవాలు తెలుస్తాయి. ఆ వాస్తవాలు తెలిసినప్పుడే పుండున్న కాన్నే మందు పెట్టాలి, అప్పుడే మానుతది. పుండు ఒక్కాడ మందు ఒక్కాడ పెడితే ఆ పుండు మానదు. కనుక మీరు ఈ విధంగా ఈ పోరాటాన్ని కంటిన్యూ చేస్తే భారతీయ జనతా పార్టీ పట్ల నా పూర్తి సహాయ సహకారాలు, నా వ్యక్తిగతంగా నేను పార్టీలో పెట్టి కూడా దీన్ని చర్చిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.